రాజకీయం అంటే ఎంత దూకుడుగా ఉండాలో అంత సహనంతోనూ ఉండాలి. కొన్నిసార్లు భారీ త్యాగాలు కూడా చేయాల్సి ఉంటుంది. అలా చేస్తే పోయేదేం లేదు, దీర్ఘకాలంలో మంచి ఫలితాలే ఉంటాయి. ఇప్పుడు ఆ నాయకుడి విషయంలో అదే నిజమైందా? మిత్రపక్షం కోసం సొంత ఇలాఖాను వదులుకున్న నేతకు పదవీ యోగం పట్టబోతోందా? ఇంతకీ ఆ లక్కీ లీడర్ ఎవరు? ఆయన ముందున్న సవాళ్లేంటి?
ఆలపాటికి పదవీ యోగం పట్టబోతోందా? అసెంబ్లీ సీటు త్యాగానికి మండలిలో ఛాన్స్. తెనాలితో తెగదెంపులకు మాజీ ఎమ్మెల్యే సిద్ధంగా లేరా? రాజాకు పట్టభద్రులు పట్టం కడతారా? గత ఎన్నికల్లో టీడీపీ, బీజేపీ, జనసేనలు కూటమిగా పోటీ చేయడంతో చాలా చోట్ల సీట్ల సర్దుబాటు తప్పనిసరి అయింది. ఈ క్రమంలోనే కీలక నేతలు తమ స్థానాలను పొత్తు కోసం వదులుకోవాల్సి వచ్చింది. అధికారం దక్కించుకోవడమే లక్ష్యంగా మూడు పార్టీల నాయకులు చాలా చోట్ల పరస్పరం సహకరించుకున్నారు. తమ నియోజకవర్గాల్లో మిత్రపక్షాలు పోటీ చేసినా అధిష్టానం ఆదేశాలతో సహకరించారు. అలాంటి స్థానాల్లో తెనాలి కూడా ఒకటి. ఇక్కడ టీడీపీ ఇన్ఛార్జిగా పనిచేసుకుంటున్న ఆలపాటి రాజాకు టికెట్ విషయంలో ఆశాభంగం తప్పలేదు. తెనాలిలో 3 సార్లు పోటీ చేసి 2 సార్లు ఓడిన ఆలపాటి రాజా 2024 ఎన్నికల కోసం సర్వం సిద్ధం చేసుకున్నారు. అయితే జనసేన, బీజేపీలతో కలిసి టీడీపీ జట్టు కట్టడం ఆయన ఆశలపై నీళ్లు చల్లింది. జనసేనలో నెంబర్ 2గా ఉన్న నాదెండ్ల మనోహర్కు కూడా తెనాలి సొంత నియోజకవర్గం కావడంతో పొత్తు కుదిరితే ఆయన కోసం సీటు త్యాగం చేయాల్సి వస్తుందని భావించారు. అందుకే నాదెండ్లకు టికెట్ ఇవ్వడాన్ని అడ్డుకునేందుకు మొదట్నుంచి శతవిధాలా ప్రయత్నించారు ఆలపాటి రాజా. అయితే కూటమి ఏర్పాటుకు పవన్ చొరవ చూపడం, పార్టీలు జతకట్టడం చకచకా జరిగిపోయాయి. దీంతో నాదెండ్ల కోసం ఆలపాటి రాజా తన స్థానాన్ని వదులుకోక తప్పలేదు. అయితే గుంటూరు జిల్లాలో మరో స్థానం నుంచైనా అసెంబ్లీ బరిలో ఉండాలని విఫలయత్నం చేశారు ఆలపాటి. రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటైతే సముచిత స్థానం ఇస్తానని అధినేత చంద్రబాబు హామీ ఇవ్వడంతో ఆలపాటి వెనక్కి తగ్గారు. మనస్తాపం చెందినా సర్దుబాటు చేసుకుని నాదెండ్ల గెలుపు కోసం కృషి చేశారు. టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జి పదవి విషయంలో మాత్రం పంతం నెగ్గించుకున్నారు. అయితే నాదెండ్లతో కలిసి పనిచేసేందుకు కొంతమంది వ్యతిరేకించినా తప్పనిసరి పరిస్థితుల్లో అందరినీ కలుపుకుని వెళ్లారు ఆలపాటి. దీంతో తెనాలిలో కూటమి అభ్యర్థిగా నాదెండ్లకు తిరుగులేని విజయం దక్కింది. రాష్ట్రంలో కూటమి సర్కారు వచ్చింది. దీంతో సీట్లు త్యాగం చేసిన నేతలకు న్యాయం చేసే పనిలో ఉన్నారు చంద్రబాబు. అందులో భాగంగానే తెనాలి మాజీ ఎమ్మెల్యే ఆలపాటి రాజాకు పదవీ ఖాయమన్న ప్రచారమూ జరుగుతోంది. గతంలో అధినేత ఇచ్చిన హామీ ప్రకారం త్వరలో జరగబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆలపాటికి పోటీ చేసే అవకాశం కల్పించనున్నట్టు తెలుస్తోంది. త్వరలోనే గుంటూరు, కృష్ణా జిల్లాల గ్రాడ్యుయేట్ స్థానం ఖాళీ అవుతుండటంతో ఈ ఎన్నికల్లో రాజానే బరిలో నిలిపేందుకు టీడీపీ హైకమాండ్ నిర్ణయించినట్టు తెలుస్తోంది. అధినేత చంద్రబాబు సైతం ఆలపాటికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు ఆయన అభిమానులు చెప్పుకుంటున్నారు. దీంతో అప్పుడే రంగంలోకి దిగిన ఆలపాటి గ్రాడ్యుయేట్ ఓటర్ల జాబితాపై దృష్టి సారించారట. నామినేటెడ్ పదవుల్లో అయినా, ఎమ్మెల్సీ టికెట్ల విషయంలోనైనా అసెంబ్లీ ఎన్నికల్లో సీట్లు త్యాగం చేసిన నేతలకే ప్రాధాన్యతనిస్తామని మొదట్నుంచి చెబుతున్నారు ప్రభుత్వ పెద్దలు. అందులో భాగంగానే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ టికెట్ను తెనాలి సీటు వదులుకున్న ఆలపాటి రాజాకు ఇవ్వాలని టీడీపీ హైకమాండ్ నిర్ణయించిందట. అయితే ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చినా తెనాలిపై తన పట్టు వదులుకునేందుకు రాజా సిద్ధంగా లేరని తెలుస్తోంది. ఎమ్మెల్యే టికెట్ దక్కకపోయినా నియోజకవర్గంలో తనకు ప్రాధాన్యత ఇవ్వాల్సిందేనని మొదట్నుంచి పట్టుబడుతున్న ఆలపాటి ఎమ్మెల్సీగా ఎన్నికయ్యాక కూడా తగ్గేదేలే అంటున్నారట. ఇది కూటమిలో గొడవలకు కారణమవుతుందేమోనన్న ఆందోళన లోకల్గా జనసేన, టీడీపీ క్యాడర్లో వ్యక్తమవుతోంది. ఆ విషయం పక్కన పెడితే గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో ఆలపాటికి గెలుపు నల్లేరు మీద నడకలా ఉంటుందా, కష్టసాధ్యమవుతుందా అన్నదే ఇంట్రెస్టింగ్ మ్యాటర్.